హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక సమ్మర్ వచ్చేసింది. సో మంచి కలెక్షన్స్, కాస్త ప్రాణానికి హాయ్ అయిన కలెక్షన్స్, ఆఫీస్ వేర్ కానివ్వండి, బయటకు వెళ్ళేటప్పుడు కానివ్వండి, కాస్త లుక్ వైజ్ చక్కగా ఉండాలి. అలాగే మన ఒంటికి కూడా లైక్ హాయి అయితే కనుక ఉండాలన్నమాట. లైక్ ఫీల్ అనేది హ్యాపీగా ఉండాలి కదా, మన స్కిన్ ఫ్రెండ్లీ అయి ఉండాలి. అలాంటి కలెక్షన్స్ అయితే కనుక డ్రెస్సెస్ని షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. అన్నీ కూడా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. నేను వేసుకున్న డ్రెస్ అయితే కనుక నేను Meeshoలోంచి తీసుకున్నానండి. ఈ రోజు నేను చూపించే డ్రెస్సెస్తో పాటు నా డ్రెస్ డీటెయిల్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. ఇది జార్జెట్, ఇట్లా లక్నో ఈ కాన్సెప్ట్తో అయితే కనుక చాలా బాగుందండి డ్రెస్. నేను మీకు అయితే కనుక షార్ట్ వీడియో కూడా డెఫినెట్గా షేర్ చేస్తాను దీనిపైన. నాకు పర్సనల్గా కూడా చాలా బాగా నచ్చింది. స్ట్రైట్ కట్ మనకి విత్ సేమ్ అండి, లైక్ ఫ్యాబ్రిక్ ఏదైతే జార్జెట్ వచ్చిందో అదే దాంతో అయితే కనుక తయారీ చేయబడింది విత్ లైనింగ్తోని. ఇది బాటమ్ యొక్క డీటెయిల్స్ నేను మీకు ఫుల్ కూడా పెడతాను, మీకు ఇంకా అర్థమయ్యేలాగా. అండ్ వేరే ఇంకొక ఏదైనా లాంగ్ వీడియోలో కూడా దీన్ని మీకు క్లియర్గా నేను చూపెడతాను. ఇదేంటంటే మనకి త్రీ పీస్ సెట్ అండి. చాలా బాగా అనిపిస్తుంది కాన్సెప్ట్ అయితే కనుక. ఇదంతా కూడా వర్క్ అది వస్తూ చక్కగా బ్రాండెడ్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. వీటిలో ఆల్ సైజెస్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి. సో కాస్త హర్రీగా ఉండి తీసేసుకోవాలి. ప్రజెంట్ అయితే కనుక ఇది బాగా ట్రెండింగ్ అండి and pure cotton based. Next అయితే కనుక మరొక సెట్ అండి. ఇలా త్రీ పీస్లో అయితే కనుక వస్తున్నటువంటి ఈ సెట్ కూడా కంప్లీట్ కాటన్ బేస్డ్ పైన అయితే కనుక వస్తుంది. ఈ సమ్మర్ కోసం అయితే కనుక ఈ డిజైన్స్ అన్నింటినీ కూడా నేను మీకు తెప్పించాను షేర్ చేద్దాం అనేసి. అన్నిట్లో కూడా సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా చాలా ఫ్రెష్ డిజైన్స్, ఫ్రెష్ స్టాక్తో అయితే కనుక వచ్చిన ప్యాటర్న్స్. అండ్ ఇది కూడానండి మనకి ఏంటంటే హాఫ్ వైట్ బేస్ పైన అయితే కనుక ఇట్లాగా పింక్ కలర్ కాన్సెప్ట్ అయితే కనుక తీసుకున్నారు. అండ్ ఆనియన్ పింక్ షేడ్స్, ఆ షేడ్స్ పైన అయితే కనుక ఇది వచ్చింది. ఓపెన్ చేసి మొత్తం క్లియర్ వీడియో అయితే కనుక చూద్దాం ఇప్పుడు. అండ్ రీసెంట్గానే నేను ఈ డ్రెస్ అయితే కనుక వేసుకున్నానండి. అప్పుడు కూడా చాలామంది ఈ డ్రెస్ డీటెయిల్స్ చెప్పమని కూడా అడిగారు అనమాట. సో ఈ రోజు అయితే కనుక షేర్ చేద్దామని పెట్టున్నాను. ఇది యాక్చువల్గా నా పర్సనల్గా కొనుక్కున్నాను. హెవీగా అయితే కనుక ఇట్లా వర్క్ వచ్చిందని. ఇది టూ పీస్ అండి. యాక్చువల్గా దీనికి దుపట్టా రాలేదు, కానీ మన దగ్గర ఉన్నటువంటి ప్లెయిన్ ఏదైనా ఒకవేళ పింక్ కలర్ ఉందనుకుంటే బేబీ పింక్ చక్కగా దీనికి మ్యాచింగ్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే complete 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 one hundred and one percent కాటన్లో అయితే కనుక వచ్చిన ఈ సెట్ కూడానండి మంచి మస్టర్డ్ ఎల్లోలో అయితే కనుక వచ్చింది. కలర్ కాంబినేషన్ టూ గుడ్ అండి. ఇట్లాంటి కలర్స్ మాత్రం ఈ సీజన్కి చాలా బాగుంటాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. మెయిన్గా ఆఫీస్ వేర్కి వాటికి ఇంకా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ అండి, చక్కగా అయితే కనుక ఉంది. మల్ కాటన్ బేస్డ్ పైన అయితే కనుక ఈ సెట్ అయితే కనుక వస్తుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో all collections are in one link, అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తాను. సో మీరైతే కనుక హ్యాపీగా తీసేసుకోండి. మీకు ఏదైనా నచ్చిందనుకుంటే కనుక మిస్ చేసుకోకుండా నా డ్రెస్ డీటెయిల్తో సహా కలిపి ఇంకేమైనా బెటర్గా ఉంటే వాటిని కూడా కలిపి అయితే కనుక నేను మీకు డిస్క్రిప్షన్ ఇచ్చేసున్నాను.
లేట్ చేయొద్దండి, వెళ్ళిపోదాము. సో నేను చెప్తూనే ఉంటాను మీకు మాటలు. ఇంకా ఇదైతే కనుక మన ఫస్ట్ సెట్. ఇది ఏంటంటే మనకి కాటన్ రిలేటెడ్ వస్తుంది. యాక్చువల్గా ఇది కొంతమంది రేయాన్ కాటన్ చెప్తారు, కొంతమంది స్లబ్ కాటన్ ఫ్యాబ్రిక్ చెప్తారు కదా, లైక్ ఆ బేస్డ్ అనమాట. ఇక్కడ ఇట్లా మనకైతే కనుక టూ పాకెట్స్ కూడా వస్తాయండి. టూ సైడ్ కూడా టూ పాకెట్స్ వస్తాయి. ఇక్కడ ఇది ఒక పాకెట్ అండ్ ఇది ఒక పాకెట్. స్టైలిష్ పరంగానేనండి, బాగా డీపే ఉండవు. మన చెయ్యి పట్టేటట్టు మాత్రం ఫ్రీగా ఉంటుంది చెయ్యి, అంత పాకెట్ అయితే పక్కాగా వచ్చింది. అండ్ ఇక్కడ కూడా మనకైతే కనుక వర్క్ అనేది వచ్చిందనమాట. సో బాగా అనిపిస్తుంది ఫ్రంట్ వర్క్ కూడా, colour combination dark navy blue, black అయితే కాదు. సో ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్ మీద అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ కంప్లీట్ రౌండ్ నెక్ బేస్డ్ పైన అయితే కనుక వర్క్ తీసుకుని ఈ విధంగా అయితే కనుక ఇచ్చున్నారనమాట. సో లాంగ్ అండి, ఇది ఎక్కడ కూడా కట్ ఉండదు, ఇట్లా ఏ లైన్ కట్స్ ఉంటాయి కదా అట్లా వస్తుందండి, వితౌట్ లైనింగ్ ఇది. సో ఇదైతే కనుక మనకి టాప్ యొక్క డీటెయిల్స్. అండ్ బాటమ్ అయితే కనుక దీనికి same navy blue colour combination, elastic fitting పైన అయితే కనుక మనకి వచ్చింది. అండ్ పాకెట్ ఏం లేదండి, ఇట్లా మనకైతే కనుక లైక్ స్ట్రైట్ కట్ కాన్సెప్ట్, దీని మీదనే మనకైతే కనుక బాటమ్ అనేది ఇచ్చున్నారు. టూ పీస్లో అయితే కనుక మనకి ఈ డ్రెస్ వచ్చిందనమాట. యాక్చువల్గా చాలామంది అడిగారండి, రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియో ఇచ్చి ఉండే, దానిలో అడిగారనమాట లైక్ దీన్ని డ్రెస్ డీటెయిల్స్ చెప్పండి అనేసి. అందుకోసం అయితే మళ్ళీ ఈ వీడియోకి అయితే తీసుకొచ్చాను. యాక్చువల్గా three piece concepts set like మన వీడియో కంటెంట్ యాక్చువల్గా ఈరోజు. సో నెక్స్ట్ ఇక త్రీ పీసెస్కి వెళ్ళిపోదామండి. ఇదేంటంటే సమ్మర్కి అయితే కనుక లైక్ ఎవరైతే కొంచెం ట్రెండింగ్గా తీసుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా అండి, వాళ్ళకి చాలా బాగుంటుంది. Number two, back side threads వస్తే కట్టుకోవటంగా కాకోకుండా ఇక్కడ వస్తాయండి దీనికి థ్రెడ్స్. ఇక్కడ చూడండి, ఒక చిన్నది ఇచ్చారు కదా, అండ్ ఫ్రంట్ కూడా వచ్చింది చూడండి ఇక్కడ. ఈ రెండిట్లోంచి అయితే కనుక మనకి థ్రెడ్ ఉంటుంది. ఇదిగో టూ సైడ్కి పెట్టుకోవడానికి థ్రెడ్ ఉంటుంది. ఇవి రెండు టోటల్గా. సో ఇది ఒక రెండుగా, ఇది ఒక రెండుగా, నాలుగు వచ్చాయి చూడండి కుచ్చులు కూడా. దాన్ని ఏం చేస్తామంటే మన ఎటు సైడ్కి అటు సైడ్ టైట్నెస్ అనేది ఫిట్ చేసుకుంటాం అనమాట. సో చాలా అందంగా ఉంటుంది సైడ్ ఫిట్టింగ్స్తోనైతే కనుక మనకి పర్టికులర్ డిజైన్. అండ్ ఇలా ఉంటుందండి, కొంచెం కలీ స్టైల్ వస్తుంది అనమాట. కట్ వచ్చేసి మనకి ఇక్కడ నుంచి వస్తుంది వితౌట్ లైనింగ్. ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక బ్యాక్ సైడ్ నెక్ లైన్ కూడా మనకి ఇట్లాగా వీ నెక్ లైన్ పైన అయితే కనుక ఇచ్చున్నారనమాట. స్టైల్గా ఉంటుందండి ఆఫీస్ వేర్కి వాటికి అలాగా. అండ్ కంఫర్ట్ అయినటువంటి ఫ్యాబ్రిక్ కాబట్టి సో మీకు నేను డెఫినెట్గా ఇది మీకు రికమెండ్ చేస్తాను. Slub cotton, blended cotton fabric ఇది. అండ్ బాటమ్ చూసుకున్నట్లయితే అఫ్ఘానీస్ వస్తున్నాయి కదా అండి, ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే వచ్చింది, పాకెట్ అయితే లేదండి. అండ్ ఇదైతే కనుక అఫ్ఘానీ ప్యాటర్న్లో అయితే కనుక మనకి బాటమ్ అనేది ఈ విధంగా తీసుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో అందుకోసమే నేను పర్చేజ్ చేసి అయితే కనుక మీకు నేను షేర్ చేస్తున్నాను. నచ్చిందనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో మనకి లింక్ అయితే ఉండింది. మీ సైజ్ వైజ్గా అయితే కనుక కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసుకోవచ్చు. Summer special three piece concept, stylish and మంచి ట్రెండింగ్ కలర్లో అయితే కనుక తెచ్చాను. ఇది దుపట్టా టూ మీటర్లో అయితే కనుక ప్రాపర్ లెంత్ అండ్ విడ్త్తో అయితే కనుక కంప్లీట్గా మనకి సెట్ లుక్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూసుకోండి అసలు ఎంత బాగుందో.
క్లాసీ ఉంటుందండి లుక్. లైక్ పేస్టల్ కాంబినేషన్స్ అట్లా వచ్చాయి కదా, సో హడావిడిగా అట్లా బ్రైట్గా అట్లా ఉండవు అనమాట. సో ఈవినింగ్స్ అట్లా వేసుకున్నా కానీ సెటిల్డ్గా ఉంటాయి, కూల్గా ఉంటుంది. సో ఎంత ఎంత పీస్ఫుల్గా కనపడుతుందో చూడండి లుక్ కూడా మనకి చూడడానికి కూడా. So one of the beautiful design. And side సైడ్లో టైట్ అది చేసుకుని అయితే కనుక లైక్ ఫిట్టింగ్ పర్పస్ బాగుంటుంది కొంచెం నైస్గా. ఇది లుక్. త్రీ పీస్లో అయితే కనుక కంప్లీట్గా బాటమ్ కుర్తీ విత్ దుపట్టాతో అయితే కనుక ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్ అండి. సైడ్ కట్స్తో ప్రాబ్లం ఇదేనండి, నుంచినప్పుడు బాగానే ఉంటాయి కానీ కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే అటు నుంచి కొంచెం ఫ్యాబ్రిక్ ఇటు నుంచి కొంచెం ఫ్యాబ్రిక్ ఇక్కడ ఇలా వస్తాయి కదా, సో ఊరికూరినే సరి చేయాల్సి వస్తుంది అనమాట ఇలాగా. సో లేదంటే కనుక నుంచున్నప్పుడు పర్ఫెక్ట్గా ఇట్లా ఉంటుంది, కూర్చున్నప్పుడే కొంచెం సైడ్ కట్స్తో ప్రాబ్లం అనిపిస్తుంది అంతే. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ త్రీ పీస్ కాన్సెప్ట్ కూడా చూద్దాము. మెరూన్ కలర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఇది కూడా బాగుంది. ఇది కూడానండి బ్లెండెడ్ కాటన్ బేస్డ్ ఇట్లా వస్తుందన్నమాట. ఓకే, అండ్ ఎవరో అడిగారండి మ్యామ్ కామెంట్లో రేయాన్కి అండ్ కాటన్కి డిఫరెన్స్ ఏం చెప్తారు అని. అండ్ నేను నాకు తెలిసిందైతే చెప్తానండి. లైక్ రెండిట్లో కూడా ఫ్యాబ్రిక్ని ఎలా తెలుసుకోవాలి అంటే కనుక అండి, దాంట్లో వచ్చేసి అయితే కనుక లైక్ కాటన్లో వచ్చేసి ఎట్లా అంటే నీటి చమ్మదనం ఎక్కువ లైక్ తీసుకుంటుందండి, అంటే స్వెట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. వాటర్లో పెట్టినప్పుడు కూడా కాటన్ తెలుసు కదండి, వాటర్ ఎక్కువ పీల్చుకుంటుంటుంది. సో అండ్ ఫ్యాబ్రిక్ చూసినప్పుడు కూడా మనకు ఆ ఫీల్ కూడా తెలుస్తుందండి. ఇది కొంచెం థిక్ ఉంటుంది రేయాన్ అనేది, సాఫ్ట్నెస్ ఎక్కువ ఉంటుందండి. మనం పిండినప్పుడు కూడా అంత రింకిల్స్ ముడతల్లాగా రావు. కానీ ప్యూర్ కాటన్ ఎప్పుడైనా కానీ పిండినప్పుడు ఇట్లా క్రష్ చేసినప్పుడు మొత్తం ముడతలు ముడతలుగా అయిపోతాయి. అండ్ లైక్ తెలుస్తుంది, ఆ డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో దాన్ని బట్టి మీరు డెఫినెట్గా అయితే కనుక ఐడెంటిఫై చేయొచ్చు మ్యామ్. సాఫ్ట్ కొంచెం వాటర్ తక్కువ తీసుకునేది, మెయింటెనెన్స్లో ఇట్లా రింకిల్స్ తక్కువ పట్టేది అయితే కనుక కొంచెం రేయాన్ సాఫ్ట్నెస్ ఎక్కువ ఉంటుంది దాంట్లో. ఇదేమో మెత్తదనం ఎక్కువ ఉంటుంది దీనిలో కూడా, అండ్ వాటర్ అబ్జర్వ్ చేసే గుణం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇట్లా క్రషీ చేస్తే డెఫినెట్గా మీకు ముడతలు అయితే పడతాయి. దానికి కాటన్కి డిఫరెన్స్ ఉంటుంది. బ్లెండెడ్ కాటన్కి ఏంటంటే మ్యామ్ కొంచెం దాంట్లో ప్యూర్ కాటన్ని తగ్గిస్తారు కాబట్టి కొంచెం బ్లెండెడ్ మిక్స్ మీద కొడతారు కాబట్టి కొంచెం మెయింటెనెన్స్ తగ్గిద్ది, అంత ముడతలు అవంతా కూడా రాకుండా ఉంటాయి. లైక్ నాకు తెలిసిన పాయింట్ ఇది నేను మీకు చెప్పాను. ఇంకేమైనా ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మీ నాకు తెలియకపోతే కూడా డెఫినెట్గా నేను తెలుసుకుంటానండి. సో తప్పే ఉంది దీనిలో కదా, సో అదనమాట. అండ్ ఇదైతే కనుక మనకి మెరూన్ కలర్ కాన్సెప్ట్తోని ఈ విధంగా వస్తుంది, వితౌట్ లైనింగ్ అండి, త్రీ బై ఫోర్ హ్యాండ్. ఇది కూడా బాగుందన్నమాట. అండ్ కొంతమంది అండి రేయాన్ ఇష్టపడుతూ ఉంటారు, మెయింటెనెన్స్ కొంచెం తక్కువ ఉంటుంది, ఐరన్ పెద్ద పెద్దగా పెట్టాల్సిన అవసరం ఉండదు, మెత్తగా కంఫర్ట్గానే ఉంటాయండి అవి కూడా. పెద్ద ఏం మనకి అన్కంఫర్ట్ అయితే ఏమి ఇయ్యవు. చాలా వరకు రేయానే ఇష్టపడతారు యాక్చువల్గా, వై అంటే కాటన్ తట్టుకోలేక.
మెయింటెనెన్స్ కొంచెం ఉంటుంది కదా అండి, ఎంతన్నా గంజి పెట్టుకోవాలి సమ్ టైమ్స్, ఐరన్ చేయించుకోకపోతే వేసుకున్నప్పుడు ఎంత ముడతలు ముడతలా ఉంటే చూడడానికి బాగుంటుందా? బాగుండదు కదా. ఖచ్చితంగా కాటన్ అంటే ఐరన్ లేకుండా ఏది పెట్టుకోలేము, కట్టుకోలేము. కాబట్టి కొంతమంది ఏంటంటే సేమ్ కంఫర్టే ఉంటుంది, బెటర్ మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందని రేయాన్స్ కూడా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇట్లా ఉంటుందండి దుపట్టాతో అయితే కనుక. ఇట్లా మనకి బాటమ్ కూడా అయితే స్ట్రైట్ కట్లోని బాటమ్ ఇచ్చున్నారు. ఇది కూడా నాకు బాగా అనిపించింది colour combination and main dupatta combination కూడా బాగుంది. తీసుకోవాలనుకునే వాళ్ళకి ఎలాస్టిక్ ఫిట్టింగ్తో అయితే కనుక కంప్లీట్ లుక్ అనేది స్ట్రైట్ కట్లోనే ఈ విధంగా వస్తుంది. సో చూడండి అండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది ఒక డిజైన్. సో ఇవ ఇవైతే మాత్రం ఈరోజు అన్నీ కూడా కాటన్ బేస్డే ఉన్నాయండి. సో ఇలా ఉంటుందన్నమాట. ఒకటి రెండు బ్లెండెడ్ కాటన్స్ కూడా ఉన్నాయి, అంటే మనం అంత మెయింటెనెన్స్ పెట్టవసరం లేదు, మేనేజ్ చేసుకోగలుగుతాము. ఇది ఓవరాల్గా అయితే కనుక లుక్. దుపట్టా మాత్రం కొంచెం సిల్కీ మిక్స్ మ్యాన్ అయితే కనుక ఉందండి, ఇది కాటన్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్ అండి, ఇది కూడా చాలా బాగుంది. లైక్ ఎల్లో కలర్ కాన్సెప్ట్లో మల్ కాటన్ మీద అయితే వచ్చిందండి. ఇక దీనికి మల్ కాటన్ ఏంటంటేనండి ఇంకా కూడా కాటన్ కన్నా కూడా ఎక్కువ మనకి ఫ్యాబ్రిక్లో అయితే కనుక సాఫ్ట్నెస్ అనేది తెలుస్తుంది, ఇంకా కూడా బెటర్ ఉంటుందండి. దాన్ని బట్టి మనకి ప్రైజెస్ కూడా ఉంటాయి. సో తయారీ మేకింగ్లోనే ఉంటాయి అనమాట. అంటే లైక్ కొంచెం ఉడకబెట్టడం అవన్నీ కూడా చేస్తుంటారు. అండ్ మిల్ మీద కూడానండి చేసేటప్పుడు బట్ట తయారీలో కూడా వాడే దారాలు బట్టి లైక్ వీటన్నిటి బట్టే కదా మనకి ఫ్యాబ్రిక్ తయారవుతుంది. అప్పుడు కూడా వాళ్ళు వాడే దాన్ని బట్టి కూడా మనకి డిఫరెన్స్ని బట్టి అయితే కనుక దీనిలోని మెత్తదనం కూడా వేరియేషన్ వస్తుంది అనమాట. ఇదైతే కనుక మనకి ఎల్లో కలర్ దానిపైన త్రీ బై ఫోర్ హ్యాండ్తో నేను ఎల్ సైజ్ తీసుకున్నానండి, కనపడుతుందని అనుకుంటున్నాను. వీ నెక్ లైన్ పైన అయితే కనుక వచ్చింది. ఇదైతే కనుక మనకి ఫ్రంట్, ఇది బ్యాక్. వితౌట్ లైనింగ్లో అయితే కనుక భలే ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో తీసుకోవాలని అనుకుంటే కనుక డెఫినెట్గా తీసుకోవచ్చు. దుపట్టా కూడా చాలా బాగుంది. I catchy కలర్లో వన్ ఆఫ్ the మంచి కలర్ అని చెప్తాను నేనైతే మాత్రం. మంచి మస్టర్డ్ ఎల్లో కాన్సెప్ట్ అండి. ఎల్లో అంటే కూడా మరీ ఆ ఎల్లో కూడా కాకుండా చూడండి మస్టర్డ్ ఎల్లో కాన్సెప్ట్ వచ్చింది చూసారా, ఇది బాగుంటుంది. దుపట్టా బాగా వచ్చింది. టూ మీటర్లో అయితే కనుక లెంత్ అండ్ విడ్త్ కూడా ప్రాపర్గా మనకి కంప్లీట్ లుక్ అనేది ఇలా వస్తుంది చూడండి అండి. చాలా నైస్ ప్యాటర్న్. నా తరపుకెళ్ళి నేను మీకు హైలీ రికమెండ్ చేస్తానండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ టూ గుడ్ అండి, టూ గుడ్, కంప్లీట్ కాటన్ ఇది. ఇది ఎలాస్టిక్ ఫిట్టింగ్తోనైతే కనుక వచ్చి ఉండింది. అండ్ దీనిలో అయితే కనుక మనకి పాకెట్స్ ఏం రాలేదు. స్ట్రైట్ కట్లోనైతే కనుక మనకి బాటమ్ అయితే మాత్రం ఈ విధంగా వచ్చిందనమాట. ఇట్లా అక్కడక్కడ కూడా ఫ్లవర్ లైన్స్తోని కంప్లీట్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చాలా మంచి డిజైన్, అండర్ బడ్జెట్లోనే ఉందండి. కంప్లీట్ ప్యూర్ కాటన్కి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇది మల్ కాటన్లో చాలా మంచి డ్రెస్. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, తప్పకుండా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చు. యాక్చువల్గా ఇది నాకు ఎక్సెల్ పంపించినట్టున్నారండి, నేనైతే ఎల్లో ఆర్డర్ పెట్టాను, ఎక్సెల్ వచ్చింది ఇది. ఇప్పుడు చూసా ట్యాగ్ యాక్చువల్లీ. ఇక్కడ చూడండి ఎల్ ఉంది, దీనిపైన ఎల్ ఉంది ఇది. అండ్ ఇది కూడా కొత్తగా వచ్చిందండి, చాలా బాగా అనిపిస్తుంది కలర్ కాంబినేషన్.
ఒక్కసారి ఓపెన్ చేస్తే టాప్ లుక్ కూడా ఎంత బాగుంది చూడండి అసలు. కలర్ ముందు కలర్ చాలా బాగుందండి. తర్వాత ఏంటంటే ఈ థ్రెడ్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని అయితే కనుక చక్కగా మ్యాటి కుట్టు స్టైల్లో అయితే కనుక ఈ నెక్ పార్ట్ అయితే కనుక బాగా హైలైట్ చేశారండి. చాలా క్లాస్ కనపడుతుంది. అలాగే మనకేంటంటే ఈ హ్యాండ్ మీద కూడా చక్కగా అయితే కనుక మనకి ఈ వర్క్ అనేది హైలైట్ చేశారనమాట. వెరీ నైస్ డిజైన్, ఇది కూడా మంచిగా ఉంది. వితౌట్ లైనింగ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. హ్యాండ్ మీద చక్కగా వర్క్ వచ్చింది. అండర్ బడ్జెట్లో ఉంది. అన్ని సైజెస్ దీంట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేనేమో ఎల్ తీసుకున్నాను. ఇది కూడానండి మనకైతే కనుక బాటమ్ అనేది సేమ్ కలర్ సేమ్ ఫ్యాబ్రిక్ మీద అయితే కనుక మనకి స్ట్రైట్ కట్లోని ఈ విధంగా వస్తుంది. దీనికి వచ్చి అయితే కనుక పాకెట్ అనేది లేదు, యా లేదు, ఇంటర్లాక్ అయితే కనుక వచ్చిందనమాట. ఇలా ఉంటుందండి. సో కొన్నిటికి ఉంటాయండి, కొన్నిటికి ఉండవు. ఉంటే నేను చూసి చెప్తున్నాను కదా రీసెంట్ దాంట్లో కూడా, లేకపోతే కూడా క్లియర్గా చెప్పేస్తున్నాను. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా దుపట్టా అండి కాటన్ బేస్డ్లో అయితే కనుక దుపట్టా అనేది ఇట్లా వస్తుంది. సో చూడండి అండి, నచ్చిందనుకుంటే కనుక తప్పకుండా మీరు చూసి మీకు ఏదైతే కావాలనుకుంటారో దాన్ని బట్టి మీ సైజుని బట్టి అయితే కనుక ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అన్ని లింక్స్ నేనైతే ప్రొవైడ్ చేసేసి ఉన్నాను డిస్క్రిప్షన్లో. వీడియో బాగుందనుకుంటే తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటాను. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. రైట్ now మనం ఈ పర్టికులర్ కాటన్ సీజన్లో ఉన్నాము. ప్రజెంట్ మే అంటే కనుక తెలుసు కదా, ఎంత ఎండ మండిపోయే మంటల్లో ఉంటాం కదా. ఇలాంటి వాటితో అయితే కనుక ఆఫీస్ వేర్కైనా జర్నీస్ అప్పుడైనా కానీ చాలా కంఫర్ట్గా అయితే కనుక ఉంటుంది. ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు మెయిన్ ట్రావెలింగ్ టైంలో కావచ్చు, లైక్ ఎక్కడికైనా లాంగ్ ట్రిప్స్ అట్లా వెళ్తూ ఉంటాం కదా అండి. ఇట్లాంటి కాస్త బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయండి అండ్ కంఫర్ట్ మెయిన్గా ఉంటాయి కాబట్టి సో నేను వీటి లైక్ ఈ సీజన్కి బాగుంటుందని తెప్పించాను. ఇది మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye. Thanks for watching friends.